ટા <laughs> બસો <laughs> ఎండ చేయలేక ఓడిపోయి ఓడిపోయినా గేమలేక పది రోజుల నుంచి గణేట్ చేత గట్టించి నా కష్టం దోచుకొని గ్రేట్ రాయ్ నాకు అంటే డబ్బులు ఇచ్చారు కానీ క్షమ పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా చేస్తా సార్ గంటలు ఇబ్బంది పోలీసు వాళ్ళు వచ్చి నువ్వు చనిపోయావు కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చాను నీకోసం పని నువ్వు కాగిపట్లేదు ఎవరైనా సార్ సార్ అడ్డమైందే తీసుకుపోయా వదిలిపెట్టాడా అయిపోయిందా పని వచ్చాడు డబ్బులు సార్ దయచేసి మిమ్మల్ని అందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా ఒక్క యాభై రూపాయలు ఇచ్చుకుంటే నేను కాజ్ చేద్దాం చేద్దాం కానీ లోపల దారిపోతే ఎట్లు మరికే మరి దారి పాప ఇదే పట్టుకున్నా రాయిని పట్టుకున్నావు రాయని పట్టుకున్నాం పట్టుకున్నా